Praise the Lord. నేటి దిన వాగ్దానము. దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడెవడు? కీర్తనలు డెబ్బై ఒకటి పంతొమ్మిదవ వచనము. క్రీస్తు యొక్క వధువు కూడా ప్రకాశములను నిర్మలములనైన సన్నపు నారబట్ట ధరించి ప్రత్యక్షమగును. దేవునికే మహిమ. ఆ దినము సిద్ధపరచుటకై తన పవిత్ర రక్తముచే మన పాపములను కడిగి నీతికరమగు వస్త్రములు మనకు ధరింపజేసి ఉన్నాడు. ఆయన మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లగా చేసెను. మన దుఃఖ వస్త్రములను సంతోష వస్త్రముగా మార్చెను. మన దుఃఖాన్ని నాట్యముగా మార్చెను. భారము గల హృదయమును స్తోత్రగానము చేయు వస్త్రముతో కప్పెను. మన నోట ఒక క్రొత్త పాట ఉంచెను. దేవునికి స్తోత్రము. ప్రార్థన. ప్రియమైన యేసు, నీ దయాకృపల వలన నేను నీతి అను మైమరువు ధరించి ఉన్నాను. దానిని పరిశుద్ధంగాను ప్రకాశమానముగాను కాపాడుకొనున్నట్లు సహాయం చేయుము. ఈ కృపను దయచేయుమని నీ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాను. ఆమెన్.